హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. Welcome back to our Jafar vlogs. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తోటకూర పెసరపప్పు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా పెసరపప్పును లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. పెసరపప్పు లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించాలి. పప్పు మొత్తం బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని చల్లారిన తర్వాత వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగి ఒకసారి రెండుసార్లు శుభ్రంగా కడగాలి ఫ్రెండ్స్. కడిగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని అరగంట సేపు నానబెట్టాలి. తోటకూరను తీసుకుని కాడలు వేరేగా ఆకులు వేరేగా చేసి ఇసుక మొత్తం పోయేలాగా కడిగి వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఒక చిల్లుల గిన్నెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఏమైనా ఉంటే ఇసుక అది మొత్తం పోతుంది. సన్నగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అలాగే అరగంట నానిన పెసరపప్పును ఒక స్ట్రైనర్లో వేసుకుని నీళ్ళంతా వడగట్టాలి. ఇలా నానితే సరిపోతుంది ఫ్రెండ్స్. పెసరపప్పు త్వరగానే నానిపోతుంది. ఈ విధంగా నానితే సరిపోతుంది. ఇప్పుడు కూర ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. జీలకర్ర మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. పోపు మొత్తం బాగా వేయించాలి. పోపు వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా బాగా వేయించాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి.
మొత్తం పోపు అంతా బాగా వేయించాలి. ఉల్లిపాయలు బాగా వేయించిన తర్వాత పది పన్నెండు వెల్లుల్లిపాయ రబ్బలు కచ్చాబచ్చాగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఫ్లేవరు తోటకూర పెసరపప్పు కాంబినేషన్కి హైలైట్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత బాగా వేయించాలి. ఇలా బాగా వేయించిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా పోపు వేయించిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పును ఈ పోపులో వేసుకోవాలి. వేసుకుని పోపు మొత్తం పెసరపప్పుకు పట్టేలాగా బాగా కలుపుతూ వేయించాలి. వాటర్ ఏమీ ఉండకూడదు ఫ్రెండ్స్. పెసరపప్పులో వడగట్టి పెట్టాం కదా, మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయి ఉంటుంది. పెసరపప్పుని నూనెలో బాగా వేయించాలి. పోపు మొత్తం వేగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. మొత్తం తోటకూర వేసుకున్నాక అడుగు నుంచి తిప్పుతూ బాగా కలపాలి. తోటకూర పోపులు మొత్తం కలిసేలాగా బాగా కలపాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ తోటకూర పెసరపప్పు కాంబినేషను. ఒకసారి మీరు ఇలా ట్రై చేస్తే ఎప్పుడు తోటకూర తెచ్చినా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సుల్లో కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు తోటకూర పెసరపప్పు. ఇలా బాగా కలిపిన తర్వాత మొత్తం పోపు అంతా తోటకూరకు పట్టేలాగా బాగా కలపాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మొత్తం కూర మొత్తం ఇంకోసారి బాగా కలపాలి. పసుపు మొత్తం కలిసేలాగా మొత్తం కలపాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నాకైతే ఒక స్పూన్ పట్టింది, ఒక స్పూన్ పసు ఉప్పు సరిపోతుంది.
మొత్తం కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించాలి. తోటకూర లేతదే కాబట్టి తోటకూరలో ఉన్న వాటర్తోనే పప్పు మొత్తం ఉడికిపోతుంది. కొంచెం ముదురు తోటకూర అయితే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చిన్న గ్లాస్ అంతా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ వేసాం కాబట్టి మీకు ఆ కారం అయితే సరిపోతుంది అనుకుంటే మామూలు కారం వేసుకోని అవసరం లేదు. లేకపోతే ఒక హాఫ్ స్పూన్ వేసుకుని బాగా కలపాలి. ఈ విధంగా చేసుకుంటే కూర ప్రిపేర్ అయిపోతుంది. ఒకసారి ఒకసారి కూర మొత్తం కలబెట్టి వేరే గిన్నెలో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, తోటకూర పెసరపప్పు రెడీ అయిపోయింది. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో పెట్టచ్చు. మా వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.